యూట్యూబ్ మిత్రులందరికీ హాయ్ అండి. మక్కట్లు చేసుకునే విధానం అయితే మీకైతే చెప్తానండి. మొదటగా మక్కలు అయితే తీసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. పిండి అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనమైతే ఒక పేనం అయితే తీసుకొని స్టవ్ పైన పెట్టి వేడి అయిన తర్వాత అయితే మనము ముందుగానే గ్రైండ్ అయితే చేసుకున్న పిండిని అయితే దోశ అయితే ఎలా వేసుకుంటామో అలానైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను వేసే విధానం అయితే చూడండి ఫ్రెండ్స్. దోశ కూడా ఇలానే వేస్తారు, అలానే ఈ మక్కట్లు కూడా అదే విధముగా మనమైతే పేనం పైన వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే రౌండ్గా అయితే వేసుకున్నాను. చూడండి, మక్క అట్టు పైన నేను ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత అయితే మూత అయితే పెట్టానండి. మూత అయితే పెట్టిన తర్వాత అయితే ఇప్పుడైతే ఈ మక్క అట్టునైతే నేనైతే తిప్పి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మక్క అట్టు అయితే రెడీ అయితే అయింది ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ గాను మనమే మొదలే బియ్యం అయితే తీసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, దానికి గాను ఒక స్టవ్ పైన అయితే నేనైతే ఒక చిన్న గిన్నె పెట్టుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని స్టవ్ పైన అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే స్టవ్ పైన అయితే పెట్టానండి. వేడి అయిన తర్వాత అయితే చూడండి, వాటర్ అయితే ఫుల్గా మసిలిన తర్వాత అయితే నేను చక్కెర అయితే వేసుకుంటున్నానండి. యాలకులు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ మరిగే నీటిలో నేనైతే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది మక్క అట్లకు కాను కాంబినేషన్గా తినడానికైతే ఈ రెసిపీని అయితే నేనైతే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందే గ్రైండ్ అయితే చేసుకున్న బియ్యం పిండినైతే ఈ వాటర్లో అయితే పోసాను ఫ్రెండ్స్. చూడు, పాలు కూడా పోస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాల పడిశం అయితే రెడీ అయితే అయింది ఫ్రెండ్స్. ఈ పాల పడిశము మక్క అట్లకైతే కాంబినేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మీరైతే తయారైతే చేసుకోండి, చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. మక్క అట్లు పాల పడిశం అంటే ఇదేనండి, ఓల్డ్ స్టైల్.